ఢిల్లీ లిక్కర్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ కేసులో ఈడీ మరింత దూకుడు పెంచింది. దీంతో MLC కవితకు కష్టాలు రెట్టింపయ్యాయి. ఈ కేసులో అరెస్టైన MLC కవితకు మరో ఎదురు దెబ్బ తగిలింది. కవితను CBI అధికారులు అరెస్టు చేశారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఇప్పటికే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను ఎక్సైజ్ పాలసీ కేసులో CBI అరెస్టు చేసింది. ఇప్పటికే మధ్యంతర బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ వేసిన కవితకు ఎదురు దెబ్బ తగిలింది. మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. కవితను మరింతగా విచారించేందుకు ఈడీ కోర్టులో పిటిషన్ వేయగా అందుకు కోర్టు కూడా అనుమతిచ్చింది. జైలులో ఉన్న కవితను ఈడీ విచారించనుంది. ఈ నేపథ్యంలో తాజాగా CBI కవితకు మరో షాక్ ఇచ్చింది. కవితను CBI అధికారులు అరెస్టు చేశారు. కాగా ఇప్పటికే ఈడీ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవిత ఈ నెల 6న తీహార్ జైలులో CBI విచారించింది. అయితే కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. కవితను CBI 10 రోజుల కస్టడీని కోరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే CBI విచారించడంపై కవిత పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై బుధవారం రౌస్ అవెన్యూ కోర్టులో వాదనలు జరిగాయి. ఆమెను విచారించేందుకు మహిళా కానిస్టేబుల్ ఉండాలనే షరతు న్యాయస్థానం విధించింది. ముందుగా సమాచారం ఇవ్వాలని పేర్కొంది. న్యాయస్థానం చెప్పిన 24 గంటల్లోపు ఆమెను అరెస్టు చేసింది CBI. Liquor కేసులో ఆమెను విచారించిన తర్వాత న్యాయస్థానంలో CBI హాజరుపరచనుంది. ఇక లిక్కర్ కేసులో ముఖ్యంగా 100 కోట్ల ముడుపుల వ్యవహారంపై దృష్టి పెట్టనుంది CBI. సౌత్ గ్రూపుకి చెందిన ఆధారాలు మా వద్ద ఉన్నాయనేది ఈడీ వాదన. ఈ క్రమంలో సీఎం అరవింద్ కేజ్రీవాల్ను CBI arrest చేసే అవకాశం ఉందని సమాచారం. గతంలో మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు ఇదే విధంగా జరిగిందని నేతలు చెబుతున్నారు. ఈ కేసులో అరెస్టైన నేతలను గమనిస్తే 6 నెలల వరకు ఎవరికి బెయిల్ వచ్చిన సందర్భాలు లేవు. అప్రూవల్గా మారిన కొంతమంది నిందితులకు మాత్రమే బెయిల్ లభించింది.